కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్న హరివాణం గ్రామంలో ఎమ్మెల్యే పార్థసారథికి నిరసన సెగ తగిలింది. ప్రజల వద్దకు పార్థసారథిలో పర్యటన ఆయన్ను అడ్డుకున్నారు. గత ప్రభుత్వంలో 4 ఏళ్లు నరకం అనుభవించామని, దానికి కారణమైన వారిని పార్థసారథి వెనకేసుకొస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పార్థసారథిని టీడీపీ నాయకులే అడ్డుకోవడం సంచలనంగా మారింది.
ఆ 4 ఏళ్ళు నరకం అనుభవించినాము. మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి. మాకు అవసరం లేక సార్ ఇప్పుడు మొత్తం వాళ్ళే ఉన్నారు. మేము మా వాళ్ళు మొత్తం సఫర్ ఇంట్లో ఉన్నారు సార్. ప్రజెంట్గా చెప్తున్నాను, వాళ్ళకి ఎప్పుడు చూసినా 1000 ఓట్లు, 700 వాళ్ళకి, 300 మాకు. అట్లాంటిది ఇప్పుడు 50 నుంచి 100 లోపల వాళ్ళకి మాకు టార్గెట్ చేసినాము. అది ఇప్పుడు మమ్మల్ని నమ్మి వేసినారు ఓట్లు. వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలా?
మేము వీడియోలు తీసుకుంటే నువ్వు ఏం చేస్తావు? ఇక్కడ సైడ్
ఆయన పోతున్నాడు, నేను పోతున్నాను ఊర్లోకి. ఎవరు అడగాలి సార్ వాళ్ళు?
లేదా రెడీ సార్, ఊరుకోండి. లేదా సార్, ఊరుకోండి.
శ్రీనివాస సార్ ఇబ్బంది పడ్డాం సార్, మాకు తెలుసు అది బాధ.
నువ్వు ప్రచారంకి వచ్చిన రోజు నీకు వచ్చిన వాళ్ళకి
ఆ రోజు నైట్ 11 గంటలకు నీకు ఫోన్ చేసినాం.